నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఇంకా 10 రోజుల్లో డిసెంబర్ 1, 2025 డిసెంబర్ 1ని ప్రపంచవ్యాప్తంగా HIV AIDS దినోత్సవంగా జరుపుకుంటారు. ఆ సందర్భంగా HIV గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 40 సంవత్సరాలకు పైగా ఈ HIV వైరస్ను గుర్తించినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పూర్తిగా క్యూర్ అవ్వడానికి HIVకి మందు కనుగొనబడలేదు. ఇంకా కూడా పూర్తిగా HIV తగ్గించడానికి ఎటువంటి ఇంజక్షన్లు కానీ అలాగే ట్యాబ్లెట్లు కానీ అందుబాటులో లేవు. చాలామంది ఏం జరుగుతుందంటే ఈ HIV వైరస్ అనే ప్రాణాంతకమైనది, అలాగే సోషల్ స్టిగ్మా ఏదైతే HIV గురించి HIV వచ్చిందని ఎవరికి తెలియకూడదు అని మనం ఏ విధంగా భయపడతామో ఆ భయాన్ని అలుసుగా చేసుకొని ఎవరి దగ్గరైనా ఎవరైనా ఎక్స్పోజ్ అయినప్పుడు డైరెక్ట్గా ఎవరికైనా సంప్రదించినట్టయితే ఇంజెక్షన్ ఉంది, 90,000 దాని కాస్టు, అదేవిధంగా ట్యాబ్లెట్స్ ఉన్నాయని చెప్పి కొంతమంది మోసం చేస్తూ వాళ్ళు డబ్బు చేసుకుంటున్నారు. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా HIVకి పూర్తి క్యూర్కి మందు ఇంకా అందుబాటులోకి రాలేదు. అలా వస్తే NAC, national AIDS control organisation ఇండియాకి సంబంధించింది అయినా కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆరోగ్య సంస్థలైనా కానీ వెల్లడిస్తాయి. ఏం పర్వాలేదు, ప్రైవేటు వ్యక్తులు చెప్తే మీరు నమ్మాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ బహిర్గతంగానే ప్రకటిస్తుంది. కాకపోతే రెనోకపవేరా అని విదేశాల్లో ఒక వ్యాక్సిన్ ఇంకా క్లినికల్ ట్రయల్స్లోనే ఉంది, ఇంకా ప్రజల్లోకి తీసుకురాలేదు. అదేమిటంటే దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, 25 లక్షల వరకు, 25 లక్షల వరకు ఉంటుంది. అదేంటంటే రాకముందు వేసుకుంటే ఒక 20-25 ఇయర్స్ పనిచేస్తుంది. HIV వైరస్ మన బాడీలోకి రాకుండా కాపాడుతుందని ఒక రాకముందు వాడాలి. వచ్చిన తర్వాత వేసుకుంటే ఆ ఇంజెక్షను HIV వైరస్ పూర్తిగా చనిపోతుందని కాదు, రాకముందే ప్రివెన్షన్ అనమాట. ఆ ఇంజెక్షన్ కూడా ఇంకా క్లినికల్ ట్రయల్స్లోనే ఉంది. కాబట్టి మీరు ఎవరు చెప్పినా కూడా HIV పూర్తి క్యూర్ చేస్తాం, మందులు ఇస్తాం, ఇంజెక్షన్స్ ఇస్తాం అంటే మోసపోవద్దు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను, ఈ మధ్యకాలం చాలామంది HIV మందు ఉందంట కదండి, ఏదో స్నేక్ పాయిజన్ అంట కదండి, ఆ పాయిజన్తో HIV వైరస్ని చంపేయచ్చు కదా అని చెప్పి మేము ఆల్రెడీ డబ్బులు కట్టామని మోసపోయిన వాళ్ళు కూడా నాకు కాల్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం చెప్తాను. మరి పూర్తి క్యూర్ లేదు కానీ ఐసిటిసి సెంటర్ ఏఆర్టీ మెడిసిన్ ఉన్నది కదా, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ART medicine anti retroviral therapy అని చెప్పి అవి వాడుకుంటే కనుక మనం ఎంతకాలం అయితే జీవిస్తామో అంతకాలం వాడుకుంటే కనుక మన వైరల్ లోడ్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే CD4 count అనేది మెయింటైన్ అవుతూ వ్యక్తి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. అలా అని చెప్పి ఈ ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతమందికి వైరల్ లోడ్ అనేది 0 వస్తుంది. 0 వచ్చింది కదా అని చెప్పి అది పూర్తిగా తగ్గినట్లు కాదు. పూర్తిగా తగ్గిపోయిందని ఏఆర్టీ మెడిసిన్స్ వాడితే అది సివియర్గా కాంప్లికేషన్స్ గురి అవుతుంది. మళ్ళీ ఆ ఏఆర్టీ మెడిసిన్ ఒకసారి వాడుతున్న వాళ్ళు జీవితాంతం వాడాలి. ఏఆర్టీ మెడిసిన్ పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. వాటికి కూడా డబ్బులు కట్టి ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే HIV అనేది పెద్ద సోషల్ స్టిగ్మాని క్రియేట్ చేసింది కాబట్టి ఒకవేళ ఒక వ్యక్తికి క్యాన్సర్ ఉన్నా ఇంకా ఏ భయంకరమైన వ్యాధులున్నా అందరికీ తెలిసినా ఏమని అనుకోరు. కానీ ఈ HIV virus AIDS ఉంది అంటే చాలా సోషల్ స్టిగ్మాకు గురి అవుతున్నారు. కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా వెనకాడడం లేదు. కాబట్టి ఈ సోషల్ స్టిగ్మాని అలుసుగా చేసుకొని కొంతమంది డబ్బు సంపాదించుకునే వాళ్ళకి డబ్బు సంపాదించుకుంటున్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా HIV AIDS గురించి టెస్టులు చేసుకొని మాత్రమే నిర్ధారించుకోవాలి. ఆ టెస్టులు కూడా ఒకసారి పాజిటివ్ వస్తే ఇంకో టెస్ట్ కూడా చేసుకొని మళ్ళీ పాజిటివ్ వస్తే నిర్ధారించుకోవాలి. ఒకసారి నేను టెస్టుల్లో పాజిటివ్ వచ్చిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాత డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కూడా మళ్ళీ టెస్ట్ చేస్తారు, నిర్ధారిస్తారు. వాళ్ళు ఏఆర్టీ మెడిసిన్స్ ఇస్తారు. ఐసిటిసి వింగ్ అని సపరేట్గా ఉంటుంది, అది మాత్రం గవర్నమెంట్ అందుబాటులో ఉంది, అది పూర్తిగా ఉచితం. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మీరు 3,000, 4,000, 5,000 కట్టి మీరు మెడిసిన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మీ భయాన్ని టార్గెట్ చేసి ఏదో ఒకటి చెప్పి ఇంజక్షన్స్ ఉన్నాయి, హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి, ఆయుర్వేదంలో దీనికి పరిష్కారం ఉందంటూ మిమ్మల్ని మభ్యపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా HIV వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ఏఆర్టీ మెడిసిన్స్ వాడాలి. రాకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా సురక్షిత శృంగారం, అంటే కండం వాడి మాత్రమే శృంగారం చేయాలి. అపరిచిత వ్యక్తులతో శృంగారం చేయకూడదు. చేయవలసి వస్తే కండం వాడి చేయాలి. లేదంటే కలుషిత రక్త మార్పిడి చేసుకోకూడదు. HIV virus ఉన్న రక్త మార్పిడి, రక్తం ఎక్కించుకోకూడదు. అలాగే కలుషిత సూదులు, సిరంజులు, HIV వ్యాధిగ్రస్తుడికి వాడిన సూదులు, సిరంజులు మనం వాడుకోకూడదు. తల్లి నుంచి బిడ్డకు అనేది అది పుట్టినప్పుడు వస్తుంది కాబట్టి అది డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. మన చేతుల్లో ఉంది ఏంటంటే కలుషిత రక్త మార్పిడి, కలుషిత సూదులు, సిరంజులు కూడా హాస్పిటల్ వాళ్ళు చూసుకుంటారు, పర్వాలేదు. అరక్షిత శృంగారం చేయకూడదు. శృంగారం ఒకరికంటే ఎక్కువ మందితో చేయకపోవడమే మంచిది, అపరిచిత వ్యక్తులతో చేయకపోవడమే మంచిది. చేయవలసి వస్తే పూర్తిగా కండం వాడాలి. కొంతమంది కండం వాడి కూడా భయపడుతున్నారు. కండం వాడితే HIV నుంచి పూర్తిగా 100% సురక్షితం. వేరే సుఖవ్యాధులు ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. హెర్పీస్, సిప్లిసిస్, షాంక్రాయిడ్ ఇటువంటి సుఖవ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. కానీ HIV పూర్తిగా సురక్షితం. కాబట్టి కండం తప్పనిసరిగా వాడాలి. ఒకవేళ కండం లేకుండా సెక్స్ చేసినా కూడా మనం వెంటనే HIV వచ్చిందని భయపడిపోకుండా టెస్ట్ చేయించుకోవాలి. ముందు లక్షణాలు రిలేట్ చేసుకోవద్దు. HIVకి లక్షణాలు అంత తొందరగా చూపించవు. HIV సోకి లక్షణాల ద్వారా HIVని గుర్తించాలి, లక్షణాల ద్వారా HIV ఉంది అని తెలుసుకోవాలంటే కనీసం యావరేజ్గా 5-6 సంవత్సరాలు పడుతుంది. 5 నుంచి 15 సంవత్సరాల మధ్య ఎప్పుడైనా ఆ లక్షణాలు వస్తాయి. అలా కాదు, టెస్ట్ చేయడం ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఎవరితోనన్నా సెక్స్లో పాల్గొన్నారు, వెంటనే ఏదైనా లక్షణాలు చూపిస్తున్నాయి, జ్వరం వస్తుంది, ర్యాషెస్ వస్తున్నాయి, ఇంకోటి ఇంకోటి వస్తుంది, అంగం నొప్పి అనిపిస్తుంది, ఇలాంటి జరుగుతుంది అంటే ఏదైనా సుఖవ్యాధి మీకు అటాక్ ఇచ్చి ఉండవచ్చు. అంతేకాని అది HIV అనుకోవద్దు. ఏదైనా గనేరియా, సిప్లిసిస్, హెర్పీస్, ర్యాషెస్ వస్తున్నాయండి, జ్వరం వస్తుంది, నోరు తెల్లగా అవుతుందండి, ఆరిపోతుందండి, చెమటలు పట్టేస్తున్నాయండి, కానీ ముఖ్యంగా నైట్ నిద్రపడడం లేదు, బరువు తగ్గుతున్నాం, చెమటలు పడుతున్నాయని నాకు ఫోన్ చేస్తుంటారు. మీరు ప్రతిసారి HIV ఎక్కడైనా ఎక్స్పోజ్ అవ్వగానే ఊరికే సెల్ ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్ చూస్తుంటే మీకు చెమటలే పడతాయి, నిద్ర పట్టదు. నిద్ర పట్టదు, చెమటలు పడతాయి, ఆహారం అన్నం తినాలి అనిపించదు, కాబట్టి వెయిట్ లాస్ అవుతారు. ఈ మూడు కామన్ సిమ్టమ్స్గా మీకు కనిపిస్తుంది. అవి HIV వల్ల వచ్చినవి కాదు, అది మీ మానసిక పరిస్థితిని బట్టి వచ్చినవి. కాబట్టి ఈ లక్షణాలు మీరు రిలేట్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. మీరు ఎక్కడైనా ఎక్స్పోజ్ అయ్యారు, ఏ సమయంలో ఏ టెస్ట్ చేయించుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, ఎక్స్పోజ్ అవ్వగానే ఒక 10 రోజుల్లో ట్రైడా టెస్ట్ చేయించుకుంటారు, అందులో నెగిటివ్ వచ్చింది ఇంకా నేను నెగిటివ్ అని. అలా కాదు, 10 రోజుల్లో చేయించుకోవాలంటే మనకి PCR చేయించుకోవాలి. 1 month తర్వాత అయితే కనుక మనకు వెస్ట్రన్ బ్లాట్ అందుబాటులో ఉంది. 3 months తర్వాత అయితే ఏ యాంటీ HIV antibody test చేయించుకున్నా పర్వాలేదు. ఈ విధంగా విండో పీరియడ్ అనేది ఉంటుంది కాబట్టి టెస్ట్లకి, దానికోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు టెస్ట్ చేయించుకున్న తర్వాత నెగిటివ్ వస్తే మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఒకవేళ పాజిటివ్ వస్తే మీ జీవిత భాగస్వామికి సోకకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మీరు మాకు ఫోన్ చేస్తే మేము చెప్తాం. అదేవిధంగా భార్యాభర్తల్లో ఒకరికి వచ్చినప్పుడు ఇంకొకరికి రాకుండా చర్య తీసుకోవడం మన కర్తవ్యం. అదేవిధంగా పాజిటివ్ వచ్చిన పేషెంట్ కూడా భయపడిపోయి బెంబేలెత్తిపోకుండా రెగ్యులర్గా ART medicine వాడుతూ, మంచి ఆహారం తీసుకుంటూ, నిరంతరం ఎక్సర్సైజ్ అలా చేస్తూ హాయిగా జీవించవచ్చు. మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళి ఇంజక్షన్ ఉందని నమ్మేసి అధిక డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత నాకు ఫోన్ చేస్తున్నారు. అలా కాదు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే HIV గురించి ఎటువంటి అవగాహన కావాలన్నా, HIV గురించి ఎటువంటి సలహాలు కావాలన్నా కేవలం మేము సలహాలు సూచనలు మాత్రమే ఇస్తాం. ఎటువంటి మెడిసిన్ ఇవ్వం, ఎటువంటి టెస్టులు చేయం. కేవలం టెస్ట్ రిపోర్ట్లు చూసి మేము సలహాలు సూచనలు ఇస్తాం. కాబట్టి స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే మీకు మంచి సలహా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం మా ఉద్దేశం. ధన్యవాదాలు.